ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం జగన్నాటక సూత్రధారైనటువంటి శ్రీకృష్ణుడు సాక్షాత్తు భూలోకంలో వెలిసిన దివ్యక్షేత్రమే గురువాయూర్. భూలోక వైకుంఠంగా ఖ్యాతికి చెందినటువంటి ఈ మహాక్షేత్రం వేల సంవత్సరాలుగా పూజలు అందుకుంటూ ఉంది. భగవంతుని సన్నిధిని చేరుకోవాలంటే జీవులకు కష్టసాధ్యం. అదే గురువాయూర్లోని శ్రీకృష్ణుని సన్నిధి చేరుకుంటే సులభంగా మోక్షం పొందవచ్చని ఇక్కడ భక్తుల విశ్వాసం. పరబ్రహ్మే శ్రీకృష్ణుని రూపంలో ఇక్కడ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. దేవతల గురువు అయినటువంటి బృహస్పతి, వాయు భగవానుడు కలిసి శ్రీకృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు స్థానిక స్థల పురాణం చెప్తుంది. దక్షిణ ద్వారకగా ఈ పుణ్యక్షేత్రాన్ని పేర్కొంటారు. స్వామివారి మూల విరాట్ రాయితోనూ లోహంతోనూ తయారు కాకుండా పడ అంజనం అనే మిశ్రమం తయారవుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి తన విగ్రహాన్ని తయారు చేసి ద్వాపర యుగం చివరి రోజుల్లో తన శిష్యుడైనటువంటి ఉద్ధవునికి ఇచ్చినట్టు పురాణాలు చెప్తున్నాయి. ద్వాపర యుగాంతంలో యావత్ ప్రపంచం నీట మునిగింది. చిన్ని కృష్ణుని విగ్రహాన్ని బృహస్పతి గురువాయూర్లో ప్రతిష్ఠించారు. ఈ కృతువులు వాయువు తన ప్రభంజనంతో సముద్రుడు ఉప్పొంగించాడు. ఈ మహత్కార్యంలో గురువు వాయువు కలిసి పాల్గొనడంతో గురువాయూర్ అనే పేరు వచ్చింది. పరీక్షిత్ మహారాజు తక్షకుని కాటుకు గురి కావడంతో ఆయన కుమారుడు జనమేజయుడు సర్పయాగం చేస్తాడు. ఆ యాగంలో లక్షలాది సర్పాలు చనిపోతాయి. పరీక్షిత్ మహారాజుతో సమరణంతో సంబంధం లేకపోయినా లక్షలాది అమాయక నాగులు ఈ యాగంలో నశిస్తాయి. ఈ పాపానికి జనమేజయునికి కుష్ఠరోగం వస్తుంది. దత్తాత్రేయుని సూచన మేరకు గురువాయూర్ క్షేత్రానికి వచ్చిన జనమేజయుడు చాలా కాలం గురువాయూర్లో ఉండి స్వామి దర్శనం చేసుకునేవాడు. ఒకరోజు అతనికి కుష్ఠవ్యాధి కూడా నయమవుతుంది. కేరళలోని పిల్లలకు అన్నప్రాసను ఇక్కడే నిర్వహిస్తారు. కృష్ణుని సన్నిధిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తే వారికి ఎలాంటి ఆపదలు రావని భక్తుల యొక్క నమ్మకం. అలాగే విగ్రహాలు కూడా ఎక్కువగా స్వామి సన్నిధిలోనే జరుగుతూ ఉంటాయి. వివాహాలు స్వామివారి సన్నిధిలో చేసుకోవడం వలన వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు రావని భక్తుల యొక్క విశ్వాసం. తులాభారంతో తమ మొక్కులు కూడా భక్తులు తీర్చుకుంటూ ఉంటారు. చిన్ని కృష్ణుని దర్శనం అనంతరం సమీపంలోని మమ్మయూర్లోని పరమశివుని ఆలయం కూడా దర్శించుకుంటే క్షేత్ర సందర్శన పూర్తవుతుంది. స్వామి చేతిలో పాంచజన్యం, సుదర్శన చక్రం, కౌముదికి తామర పుష్పంతో దర్శనమిచ్చే ఉన్ని కృష్ణం ముగ్ధమోహన రూపం సందర్శిస్తే దివ్యానుభూతి కలుగుతుంది. అనిర్వచనీయ లభ ఆనందం కూడా లభిస్తుంది. భాగవతాన్ని మలయాళంలోకి మేల్పతూర్ నారాయణ భట్టతిరి అనువదించారు. దీన్ని నారాయణీయం అని పిలుస్తూ ఉంటారు. దీన్ని సన్నిధంలో పూర్తిగా పఠిస్తే శారీరక రుగ్మతలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. మరి తెలుసుకున్నారు కదా గురువాయూర్ యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం.